నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నిట్టల ఫణి భాస్కర శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జూన్ 6 అమావాస్య ప్లస్ పంచగ్రహ కూటమి.
దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ ఒక విషయాన్ని దేశకాలమానాన్ని పరిశీలనం చేస్తే రాహు ఏమో మీనరాశిలో ఉన్నారు, కుజుడేమో జూన్ 6వ తారీఖు నాటికి మేషరాశిలోకి వచ్చేస్తారు. వృషభంలో రవి, బుధ, శుక్ర, గురు, చంద్రులు 5 గ్రహాలు ఉన్నాయి. శనేశ్వరుడు కుంభరాశిలో ఉన్నారు. శని యొక్క దృష్టి కుజుడి మీద ఉంది. అలాగే ఈ 5 గ్రహాలు కూడా కాలపురుషుని యొక్క రెండవ స్థానం, మేషరాశి నుండి రెండవ స్థానం కాబట్టి రెండవ స్థానం అంటే మడిర్ముక్త ఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం, ముఖము, నేత్రములు, వాక్కు, కుటుంబము, వీటికి సంబంధించినటువంటి స్థానం. మరి ఆ స్థానంలో పంచగ్రహ కూటమి పట్టడం వల్ల ఈ 6వ తారీఖు ముందు 2 రోజులు, 6కి తర్వాత 2 రోజులు, అంటే 4వ తారీఖు నుండి 8 వరకు శుక్రుడు నీటికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి అధికమైనటువంటి వర్షపాతం ఉంటుంది. ప్రధానంగా భౌగోళికమైనటువంటి మార్పు ఏం జరుగుతుంది అంటే భయంకరమైనటువంటి వర్షం పడుతుంది. అది వాయుగుండం వల్ల అవ్వచ్చు, తుఫాన్ల వల్ల అవ్వచ్చు, లేదా ఋతుపవనాల వల్ల అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ 4 నుండి 8 వరకు మాత్రం వర్షపాతం జరుగుతుంది అన్నది మాత్రం దీన్ని బట్టి లెక్కగట్టచ్చు. ఇంకో విషయం ఏంటి, కుజుడు మారి స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు పంచగ్రహ కూటమి రెండవ స్థానంలో ఉన్నప్పుడు కొంత వాగ్వివాదాలకి అవకాశం ఉంటుంది. 4 నుండి 8 మధ్యలో కొంత, అది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులకి గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రధానంగా కనబడుతున్నాయి తప్పితే మిగతా ఏది కూడా అంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉండవు. అలాగే ఈ 4 రోజుల్లోనే ఈ పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, లేదా నిత్యావసర వస్తువులు కానీ, ఆ సరుకులు కానీ వీటి తాలూకు వాటి మీద కూడా ప్రభావం పడుతుంది, స్టాక్ మార్కెట్లపై ప్రభావం పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇవే ఆ కూటమి వల్ల వచ్చేటువంటి సమస్యలు.
ఓకే.
సరే, ఇవి భౌగోళికమైనటువంటి పరిస్థితులు. రాశుల ప్రకారం ఏ రాశులకి ఇది అనుకూలం, ఏ రాశులకు ప్రతికూలం అనేటువంటి విషయానికి వస్తే వృషభ రాశిలోనే పడుతోంది కాబట్టి వృషభ రాశి వారికి ఇది ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మిథున రాశి వారికి ఇది ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తుంది. తులారాశి వారికి ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తుంది. కుంభరాశి వారికి ప్రతికూలమైన ఫలితాన్ని. అంటే 4 రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. వృషభం, మిథునం, తుల, కుంభం. మరి బాగుపడే రాశులు కూడా ఉంటాయి కదా, అందులో ప్రధానంగా కర్కాటకం. కర్కాటక రాశి వారికి ఇది చాలా మంచిది. దాని తర్వాత స్థానంలో మీనం ఉంటుంది. మీనరాశి వారికి ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది అన్నట్టు. దాని తర్వాత ధనస్సు.
ధనస్సు తర్వాత సింహానికి కూడా ఈ కూటమి తాలూకు ఫలితాలు కొంత పాజిటివ్గా కనబడుతున్నాయి. 4 రాశులకి అనుకూలం, 4 రాశులకి ప్రతికూలం, మిగతా 4కి మధ్యస్థమైనటువంటి ఫలితంగా ఈ పంచగ్రహ కూటమిని మనం
జాగ్రత్తలు తీసుకోవాల్సిన రాసులకి ఏమైనా రెమెడీ చెప్తారా?
చెప్పచ్చు. అయ్యో తప్పకుండా. ఎప్పుడైతే గ్రహ బలం మనకి ప్రతికూలంగా ఉంటుందో మొట్టమొదటిగా ఇష్టదేవతారాధన. ఈ 4 రాశులు ఎవరైతే బాగాలేదని అనుకున్నామో వారు తమ యొక్క కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేయాలి. లేని పక్షంలో ఈశ్వరాభిషేకం, అది ప్రత్యక్షమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. పరమశివుడికి చేసేటువంటి అన్నాభిషేకం మొదలుకొని పరమశివుడికి చేసేటువంటి ఏకాదశ రుద్రాభిషేకం మొదలుకొని అవన్నీ విశేషమైన ఫలితాలు ఇస్తాయి. లేదా మీకుండేటువంటి ఉపాసన, దేవతారాధన, ఆ జపం లేదా ఆ హోమం ఇటువంటివి జరిపి, లేదు నవగ్రహ హోమం చేసుకోవచ్చును, నవగ్రహ దానం చేయవచ్చును, నవగ్రహ ఈ మంత్రాలని పఠించవచ్చును, శ్లోకాల్ని మనం పారాయణ చేయవచ్చు, లేదా సర్వదేవతా స్వరూపమైనటువంటి హనుమదారాధన కూడా చేయవచ్చు. ఇలాంటివి చేస్తూ ఉండడం, ఆ రోజుల్లో మరీ ముఖ్యంగా 4 నుండి 8 వరకు ప్రయాణాలు వీటి విషయంలో జాగ్రత్తగా ఉండడం, ఇటువంటి వాటి వల్ల మాత్రం కొంత ఉపశమనం లభిస్తుంది.
ఓకే, అంటే ఇన్ జనరల్గా అందరికీ ఉండేది చెప్పారు మీరు, ప్రత్యేకించి పలానా ఏది ఏమీ లేదు.
అంతే. లేదు
ఇప్పుడు గొడవలు అనేది కొంచెం అన్నీ ఉండేదే ఆ పరిస్థితులే.
దేశకాలమాన పరిస్థితులు.
హెల్త్ పరంగా కూడా అందరికీ బాగానే ఉంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మీరు చెప్పిన నాలుగు రాసుల వారు ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటే సరిపోతుంది. నమస్కారం గురూజీ.